వినాయకుని ప్రీతికరమైన ప్రసాదంలో ఒక ప్రసాదం పాయసం అండి. అదే undrala payasam. ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. ముందుగా ఒక బాణీలో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి, నెయ్యి వేడెక్క అందులో కట్ చేసుకున్న ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరికి దోరగా వేయించిన వాటిలో జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఇవి కూడా దోరగా వేయించి తీసి పక్కన ఉంచండి. ఇప్పుడు అదే బాణీలోనండి ఒక పావు లీటర్ పాలండి. పాల్లోని ఒక మూడు స్పూన్లు షుగర్ అండి. షుగర్ కరిగిన తర్వాత అందులోని బియ్యం తడిపిండి అండి. ఇది ఇది పావు కప్పు తీసుకున్నామండి. కంటెన్సీ చిక్కపడేంత వరకు కొంచెం వేయించండి. తర్వాత మరొక బాణీలో ఒక లీటర్ వరకు పాలు తీసుకోండి. మరొక బౌల్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు వరిపిండి అండి. ఇది ఇది తడిపిండి అండి. దీంట్లోని కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ కంటెంట్స్ చూపించే విధంగా ఉంచండి. ఇది పక్కన పెట్టండి. ముందుగా సిద్ధం పెట్టుకున్న మిశ్రమము ఉండ్రాళ్ళుగా, చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా అన్నీ ఒకే సైజులో తీసి పక్కన పెట్టండి. మరుగుతున్న పాల్లో నేనైతే హాఫ్ టేబుల్ హాఫ్ వరకు షుగర్ వేసామండి. వన్ లీటర్ పాలు కదండి, హాఫ్ కప్పు షుగర్ పడింది. దాంట్లో ముందుగా కలిపి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని కూడా అందులో వేయండి. చూడండి కంటెంట్స్ ఎంత చిక్కగా ఉందో. మరుగుతున్న పాలు ముందుగా సిద్ధం పెట్టుకున్న ఉండ్రాలు కూడా వేసి ఒక ఐదు నిమిషాలు చిన్న మంటపై ఉడికించండి. హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి. ఉండ్రాలు బాగా ఉడికేయండి. ఆల్రెడీ పాలు కూడా చిక్కగా పడ్డాయి. ఇందులోనే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి ఇవన్నీ వేసి ప్రసాదంగా స్వామివారికి నైవేద్యంగా ఇవ్వచ్చండి. స్వామివారికి ఇష్టమైన ప్రసాదంలో ఒకటి అంటారు undrala payasam. ఎలాగొచ్చిందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. చాలా బాగుందండి.